ఎంత వస్తుంది ఆసరా?
13,500.
గ్రూప్ మొత్తానికి
ఒక్కొక్కరికి.
ఒక్కో సభ్యురాలకి అంటే 1,35,000 పోతుంది గ్రూప్ మొత్తానికి. మరి సమ్ము పడుతుందా? ఎంతమంది వేశారు మీ వాళ్ళు 10 మందిలో? ఎందుకని?
10 మంది వచ్చారా?
కోర్సు రమణ
అక్కడ ఆల్రెడీ ఉంటాయి సార్.
ఉన్నాయి. వచ్చినప్పుడు ఏదో అమౌంట్ అనేది ఒట్టిగా ఖర్చు పెట్టుకోకుండా, మన తర్వాత సంక్రాంతి వస్తుంది కదా, మళ్ళీ బట్టలు కొనుక్కోవటం, మనకు ఆసరా డబ్బులు ఇచ్చిన కాడ నుంచి ఆ లలిత జ్యువెలరీస్ వాళ్ళు బాగుపడ్డారంట. వాళ్ళే చెప్తున్నారు, ఆడపిల్లలు వచ్చి కొనుక్కోవటం వల్ల బిజినెస్ బాగా పెరుగుతుంది సార్ అని చెప్పారు. మనం ఆ రోజు తెచ్చుకుని ఆ రోజు తినేయాలి. ఉన్న డబ్బులు ఏదైనా ఉంటే దాచిపెట్టుకోవాలి. బిడ్డల పెళ్ళిళ్ళు ఉంటాయి, చదువు కూడా ఫ్రీ చదువులే వస్తూ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు దేవుని దయ వల్ల డబ్బులుంటే చేతి కింద ఉంటుంది, మీరే డబ్బులు దాచిపెట్టుకోండి, వద్దా ఖర్చు పెట్టుకోండి. లేదా బిడ్డల పెళ్ళిళ్ళు ఏమన్నా ఉంది, ఆడపిల్ల పెళ్ళి, మగపిల్లడి పెళ్ళి ఖర్చు పెట్టదు, గోడ కొట్టిన సున్నం లాంటిది పెళ్ళి ఖర్చు పెట్టదు, తిరిగి రాదు.
పిల్లలకు 17,000 6,000 సరిపోతాయి అయ్యగారు.
ఒకటమ్మా, 1,00,000 రూపాయలు ఆల్రెడీ గవర్నమెంట్ ఇస్తుందిగా,
మితమే ఉందమ్మా పెళ్లి ఖర్చుకి.
గవర్నమెంట్ 1,00,000 రూపాయలు ఇస్తుందిగా. ఎస్సీ ఎస్టీలకి అయితే, ఎస్టీలకి అయితే 1,30,000 1,50,000 ఇస్తుంది.
షాదీ తోఫా
ముస్లింలు కానీ అయితే 1,00,000 రూపాయలు ఇస్తుంది పెళ్లి చేసుకుంటే. మరి డబ్బులు కదా, బీసీలకు కూడా ఇస్తున్నారు కదా 1,00,000
మా బీసీలు కాడేస్తున్నారు.
ఇస్తున్నారమ్మా.
రూపాయలు. మీ ఇంట్లో పెళ్లి చేస్తే చెప్పు, నేనే ఇచ్చేది 1,00,000 రూపాయలు ఇస్తా.
వాళ్ళకి ఇస్తున్నారా?
అక్టోబర్ నెల నుంచి ఇస్తున్నారు కదా, పోయిన సంవత్సరం అక్టోబర్ నెల.
మీ ఇంట్లో పెళ్ళిళ్ళు చేసే పిల్లలు ఉన్నారా?
అమ్మా మీరు అపోహలద్దమ్మా,
మీరు మాట్లాడుకోవట్లా, వివో మీటింగ్ లో మాట్లాడుకుంటే తెలుస్తాయి.
మీరు మాట్లాడుకొని చెప్పుకోగలిగితే అన్ని సౌకర్యాలు ఉన్నాయమ్మా. ఆసరాతో పాటు జగన్ నవరత్నాలు లేవమ్మా. నవరత్నాల్లో 1,00,000 రూపాయలు తక్కువ కాకుండా వస్తుంది. చదువుకున్నాడు స్కాలర్షిప్లు వస్తూ ఉండే, 40 సంవత్సరాలు దాటితే చేయూత డబ్బులు వస్తుండే 18,750 రూపాయలు సంవత్సరానికి. సంవత్సరానికి 4 సంవత్సరాలు 75,000 రూపాయలు అయ్యేస్తున్నారు కదా. ఇలా 40 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎంతమంది అమ్మా? మీరు 45 నుంచి 60 సంవత్సరాలు చేయూత డబ్బులు రావట్లేదమ్మా.
చేతులు ఎత్తండి.
18,750 రూపాయలు పెద్దమ్మ చెప్ప రావట్లేదమ్మా.
వస్తున్నాయి, నాకు కాదు వచ్చేవాళ్ళకి వస్తున్నాయి, రావట్లేదు అని అంటున్నాను నేను.
అంటే పెళ్ళిళ్ళు కూడా మాకు రావట్లేదు అంటున్నావు కదా, అందరికి వస్తాయి అన్ని స్కీములు అందరికి వస్తాయి, ఇబ్బంది లేదు. రాకపోతే మనం మీకే తీర్మానాలు చేసుకుని మాకు పంపించండి, మేము గవర్నమెంట్కి పంపిస్తాం. ఏ స్కీమ్లో మీకు రావట్లేదు అమ్మా?
ఇంకా టైం ఉందిలే అయ్యగారు.
టైం ఉంటే పర్లేదులేమ్మా. డబ్బులు అయితే 10వ తేదీన పడతాయమ్మా మీ అకౌంట్లో. ఇప్పుడు మీరు ఇక్కడ పెట్టేటప్పుడు తంబేసేటప్పుడు ఏం వ్యాపారం చేస్తామని చెప్పి రాసుకుంటూ ఉన్నారు. వాళ్ళు ఇచ్చే నీకు 13,500 వస్తుందమ్మా ఈ నాలుగో విడత ఆసరాకి. 13,500తో ఏ వ్యాపారం రాదు. దానికి అదనంగా 1,00,000 రూపాయలు శ్రీనిధి ఇస్తారు, 50,000 రూపాయలు కావాలంటే ఉన్నతి ఇస్తారు, బ్యాంక్ లింకేజ్ కావాలంటే 2 లక్షల రూపాయలు ఇప్పిస్తారు. నీ పొదుపు డబ్బులు కానీ ఎక్కువగానే ఉంటే దాంట్లోంచి 1,00,000 రూపాయలు ఎంతో నీకు ఇప్పిస్తారు.
ఇవ్వలేదు కండి, మాకు 3 లక్షలు ఉన్నాయి, అడిగితే ఇవ్వలేదు మాకు.
ఇస్తారు, ఇస్తారు. ఏ బ్యాంకు? బ్యాంక్ ఎందుకు ఇస్తారు, ఇస్తారు.
ఇస్తారు.
ఇప్పుడు రిజర్వేషన్ రాసిస్తే నేను కూడా మాట్లాడిస్తారు. ఏదో ఒక వ్యాపారం అయితే చేసుకోండి, డబ్బులు అయితే వృధా చేసుకోండి. ఓకేమ్మా, ధన్యవాదాలు. జాగ్రత్త చేసుకోండి, ఇబ్బంది లేదు కదమ్మా మీకు. జాగ్రత్త. పథకం అంటే ఇప్పుడు చదువుకున్న పిల్లలకైతే
అమ్మా అందరు నుంచోండి రా ఒకసారి. అమ్మా అందరు నుంచోండి, అందరు నుంచోండి
విద్యా దీవెన, వసతి దీవెన ఇస్తూ ఉన్నారు.
అమ్మా, మాట్లాడుకుని అందరు నుంచోండి.
పెళ్లి చేసుకునే ఆడపిల్ల కానంటే పెళ్లి చేసే పనికి 1,00,000 రూపాయలు ఇస్తారు. ఇద్దరు ఆడపిల్ల అంటే స్కీము గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఉంది, మోదీ గారి ప్రభుత్వంలో ఉన్న ప్రభుత్వానికి. దానికి అప్లై చేసుకుని వస్తారు. స్టేట్ గవర్నమెంట్ లేదు. ఆడపిల్లల పథకం అంటే అక్కడ 5,000 రూపాయలు ఎంతో ఎఫ్డి చేస్తారు, అవి తీసుకోవచ్చు. అమ్మా
సరే సార్.
నువ్వు కూడా పెట్టు.
నమస్కారం అండి. జనవరి 10వ తేదీన గౌరవ ముఖ్యమంత్రి గారు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఎస్హెచ్జి నాలుగో విడత ఆసరా ప్రోగ్రాం కింద అమౌంట్ రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తూ ఉన్నారు. ఆ క్రమంలో భాగంగా మన జిల్లాలో, ఎన్టీఆర్ జిల్లాలో దాదాపు 2 లక్షల మందికి 179 కోట్ల రూపాయల వరకు ఆసరా పథకం కింద పెండింగ్ ఉన్న అమౌంట్ మొత్తం రావడం జరుగుతుంది. ఈ పథకం ద్వారా ఇప్పటికి 4 విడతలకు కానీ కలుపుకుంటే దాదాపు 700 కోట్ల రూపాయలు ఒక ఆసరా పథకం ద్వారా ఎస్హెచ్జి సభ్యులుగా ఉండి 2019 ఏప్రిల్ 30 తేదీ నాటికి ఏదైతే అమౌంట్ బ్యాంకులో బ్యాలెన్స్గా ఉందో వాళ్ళు తీసుకున్న రుణాలు సక్రమంగా కడుతూ ఆ ఉన్న బాకీ నిల్వను మొత్తం కూడా 4 విడతలుగా ఇచ్చే ప్రోగ్రామ్నే వైఎస్ఆర్ ఆసరా ప్రోగ్రాం కింద రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు తీసుకుంటూ ఉన్నారు. ఈ వచ్చిన సంవత్సరానికి వచ్చిన 179 కోట్ల రూపాయలతోటి వాళ్ళకి గ్రామాల్లో వాళ్ళ ఇంటి దగ్గర ఏదైతే వ్యాపారాలు చేసుకుంటారో ఆ వ్యాపార నిమిత్తం ఖర్చు పెట్టుకునే క్రమంలో భాగంగా ప్రతి ఒక్క ఎస్హెచ్జి సభ్యురాల్ని మనం సెన్సిటైజ్ వచ్చే అమౌంట్ కూడా ఆన్లైన్ అకౌంట్కి వాళ్ళ బ్యాంకు అకౌంట్కి వస్తుంది కాబట్టి ఆన్లైన్ ద్వారానే బయోమెట్రిక్ అథెంటికేషన్ కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. వాళ్ళ అకౌంట్ నెంబర్ అదేనా కాదా ఒకసారి ఆన్లైన్లో చెక్ చేసుకోవటము, బెనిఫిషరీ ఒక విల్లింగ్ తీసుకొని ఏ వ్యాపారంలో పెట్టుకుంటారు, వచ్చిన అమౌంట్ ఏ విధంగా పంచుకుంటారు, ఏ విధంగా ఖర్చు చేసుకుంటారు అనే డీటెయిల్స్ కూడా ఆన్లైన్లో తీసుకోవడం పొందుపరచుకోవడం జరుగుతుంది. కాబట్టి 10వ తేదీ నాడుకు వచ్చే డబ్బులకి ఇంకా దానికి మ్యాచింగ్ గ్రాంట్ కింద Srinidhi, Unnati, bank linkage, YSR bank లింకేజీలో ఉన్న అప్పుల్ని సమానంగా విత్డ్రా చేసుకొని పంచుకునే కార్యక్రమం ద్వారా కూడా వాళ్ళకి అదనపు నిధులు ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్క సభ్యురాలు ఏదో ఒక వ్యాపారం చేసుకొని ఆర్థికంగా బలోపేతం కావాలనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్ణయం కాబట్టి నిర్ణయానికి అనుకూలంగా మన ఎస్హెచ్జి సభ్యులందరూ కూడా పనిచేస్తారని చెప్పి తెలియజేస్తూ, తద్వారా భవిష్యత్తులో ఏ కుటుంబం కూడా ఆర్థికంగా ఇబ్బంది పడకూడదు అనే సంకల్పంతో వాళ్ళందరూ పనిచేస్తారు. సెర్ప్ యొక్క ముఖ్య పూరెస్ట్ ఆఫ్ the పూర్ని అబోవ్ పావర్టీ లైన్ తీసుకురావాలనేది ఒక ముఖ్య కాన్సెప్ట్ కాబట్టి ఆ విధంగా మా సిబ్బంది అందరూ కూడా పనిచేస్తారని చెప్పి మండలంలో తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాను.